హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతోటి అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో వచ్చేసరికి మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి పర్ఫ్యూమ్ బాటిల్ అండి. అది పర్ఫ్యూమ్ బాటిల్ అనేది ఎక్స్పైరీ అయిపోయి ఉంటుంది కదండి, దాన్ని ఎలా యూజ్ చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నానండి. నాదైతే ఇది ఎక్స్పైరీ అయిపోయిందండి, అందుకోసమనే నేనైతే దీన్ని ఎలా యూజ్ చేయాలనేది చెప్పబోతున్నానండి. ఊరికే పడేయాల్సిన అవసరం లేదండి, దీన్ని అయితే చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. అది ఏ విధంగా యూజ్ చేసుకుంటాము అనేది అయితే నేనైతే మీకు చూపిస్తున్నానండి. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి tips అయితే ఉన్నాయండి, చాలా ఉపయోగపడే tips అయితే ఉన్నాయండి. వీటిని అయితే పడేయాల్సిన అవసరం లేదండి. ఎప్పుడైనా సరే మీ దగ్గర పర్ఫ్యూమ్ అనేది అయిపోయింది, ఎక్స్పైరీ అయిపోయింది అని అనుకుంటే మీరు పడేయడం మాత్రం అస్సలు పడేయొద్దండి. ఫస్ట్ వచ్చేసరికి మనం దీన్ని అయితే రూమ్ ఫ్రెషనర్గా అయితే చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చండి. రూమ్ ఫ్రెషనర్గా మనం పర్ఫ్యూమ్ మనం కొనుక్కుంటాం కదండి రూమ్ ఫ్రెషనర్గా, అలా అలా కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఏదైతే రూమ్ ఫ్రెషనర్గా అయితే చాలా బాగా అయితే పనిచేస్తుందండి. తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ ట్రిప్లోకి వెళ్దామండి. తర్వాత వచ్చేసరికి ఒక కాటన్ మీద అయితే నేనైతే పర్ఫ్యూమ్ అనేది వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, దీన్ని అయితే ఏ విధంగా యూజ్ చేయొచ్చు అని అంటే ఎన్నో రకాలుగా అయితే మనమైతే దీన్ని అయితే యూజ్ చేయొచ్చండి. ఫస్ట్ వచ్చేసరికి మనం బట్టలు అనేవి పెట్టుకుంటాం కదండి. బట్టలు అనేవి ఈ కాలంలో చలికాలంలో వచ్చేసరికి మనం ఎంత నీట్గా వాషింగ్ మిషన్లో వేసి పెట్టుకున్నా సరేనండి, ముక్క వాసన అనేది వస్తుందండి. కొంచెం ఆరి ఆరక అలాంటి ముక్క వాసన అనేది వస్తుంది కదండి. అలాంటి ముక్క వాసన అనేది రాకుండా మనకి మంచి స్మెల్ అయితే వస్తుందండి. అంతేకాకుండా మనం బట్టల్లోనే కాకుండా బెడ్షీట్స్ ఉంటాయి కదండి, బెడ్షీట్స్ అనేవి ఎంత మనం ఉతికి పెట్టినా సరేనండి స్మెల్ అనేది ముక్క స్మెల్ అనేది ఎక్కువగా వస్తుందండి ఈ కాలంలో వచ్చేసరికి. అలా రాకుండా ఉండాలి అని అంటే మనం బాగా నీట్గా వచ్చేసరికి మనం లోపల పెట్టేసుకుంటాం కదండి. ఆ పెట్టేసుకునేటప్పుడు కొంచెం పర్ఫ్యూమ్ అనేది యూజ్ చేసేసి మనం లోపల పెట్టుకున్నాము అని అంటే అలాంటి స్మెల్ అనేది లేకుండా ఉంటుందండి. మనం కబోర్డ్స్లో పెట్టేసుకోవచ్చు, బట్టలు పెట్టుకుంటాం కదండి, అలాంటి సెల్ఫుల్లో కొంచెంగా కాటన్కి అప్లై చేసుకుని మొత్తంగా పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా మంచి స్మెల్తో అయితే బట్టలు అయితే ఉంటాయండి. అంతేకాకుండా ఇట్లా బెడ్షీట్స్లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. అంతేకాకుండా మనం కాటన్కి కొంచెం పర్ఫ్యూమ్ అనేది అప్లై చేసుకొని మనం బ్యాగ్స్ అనేవి కొన్ని లోపల పైన పెట్టేస్తుంటాం కదండి, అవసరం లేదులే అని చెప్పి కొన్ని పైన పెట్టేస్తుంటాం. అవి అలానే క్లోజ్ చేసి పెట్టడం వల్ల వాటి లోపల నుంచి అయితే స్మెల్ అనేది వస్తుందండి. అలా స్మెల్ అనేది రాకుండా మనకు మంచిగా నీట్గా మంచి స్మెల్ రావాలి అని అంటే ఈ విధంగా మనం పెట్టుకున్నాము అని అంటే కాటన్కి అప్లై చేసుకొని పెట్టుకొని జస్ట్ లైట్గా స్ప్రే చేసాము అని అంటే ఆ పర్ఫ్యూమ్ స్మెల్ తోటి మనకి బ్యాగ్స్ అనేవి చాలా మంచి స్మెల్ అయితే వస్తాయండి. ఇప్పుడు ఈ కాలంలో వచ్చేసరికి మనం ఏదైనా క్లోజ్ చేసి పెట్టాము అని అంటే చాలా బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది కదండి. అలాంటి స్మెల్ లేకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా మనం అప్లై చేసుకుని కబోర్డ్స్లో పెట్టేసుకున్నాము అని అంటే మనకైతే స్మెల్ అనేది రాకుండా మనం మళ్ళీ ఎప్పుడు కావాలన్నా కూడా మనమైతే యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా మనం కాటన్ అయితే కొంచెంగా తీసుకున్నానండి.
ఈ విధంగా మనం పర్ఫ్యూమ్ని అయితే చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా టూ కాటన్ బాల్స్ ఉంటాయి. కాటన్ వాటికి అయితే నేనైతే ఒక్కొక్కసారి పర్ఫ్యూమ్ అనేది స్ప్రే చేశానండి. స్ప్రే చేసిన తర్వాత దీన్ని అయితే ఉంటాయి కదండి, బూట్స్ అనేవి ఉంటాయి కదండి, వీటిల్లో అయితే పెట్టుకునే దానికైతే దీన్ని అయితే చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. మనం కొన్ని అయితే పక్కకు పెట్టేస్తాం కదండి, అలాంటప్పుడు వచ్చేసరికి అవి అయితే స్మెల్ అనేవి వస్తాయండి. అలా స్మెల్ అనేది రాకుండా మన దగ్గర ఎన్ని ఉన్నా సరేనండి ఈ విధంగా మనం పెట్టేసుకున్నాము అని అంటే నీట్గా అయితే ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా మన దగ్గర ఎన్ని ఉన్నా సరేనండి వాటిల్లో పెట్టుకున్నామంటే చాలా మంచి స్మెల్ తోటి ఈ స్మెల్కి అయితే చిన్న చిన్న పురుగులు అనేవి లోపలికి పోకుండా నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా కొంచెం స్ప్రే అనేది స్ప్రే చేసుకున్న తర్వాత మనకి మొబైల్ అనేది ఉంటుంది కదండి, మొబైల్ స్క్రీన్ అనేది క్లీన్ చేసుకునే దానికైతే యూజ్ చేయొచ్చండి. నేను క్లీన్ చేశాక చూపిస్తానండి ఎంత నీట్గా క్లీన్ అయిందో మీరే చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. అంతేకాకుండా ల్యాప్టాప్స్ ఉంటాయి కదండి, ల్యాప్టాప్ స్క్రీన్ కూడా క్లీన్ చేసుకునే దానికైతే యూజ్ చేయొచ్చండి. ల్యాప్టాప్ ఉంటుంది, మొబైల్ ఉంటుంది, పీసీ ఉంటుంది కదండి, దాన్ని క్లీన్ చేసుకునే దానికి కూడా మనమైతే యూజ్ చేసుకోవచ్చండి. కొంచెం కాటన్ మీద మనం స్ప్రే చేసేసుకుని నీట్గా క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయిందో. ఈ విధంగా చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తప్పకుండా మనం పడేసే వాటిని మనం యూజ్ చేస్తున్నామండి. పడేస్తే ఏమొస్తుందండి, ఈ విధంగా యూజ్ చేసాము అని అంటే మనకి యూజ్ అవుతుంది కదండి. ఒకసారి యూజ్ చేస్తాం, మళ్ళీ మళ్ళీ అవసరమైనప్పుడు మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు కదండి. పడేయాల్సిన అవసరం లేకుండా యూజ్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసరికి మిర్రర్ అనేది ఉంటుంది కదండి, ఆ మిర్రర్ క్లీన్ చేసుకునే దానికి కూడా ఈ స్ప్రే అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. కొంచెం స్ప్రే అనేది స్ప్రే చేసి నేను టిష్యూతో అయితే క్లీన్ చేస్తున్నానండి. మీరు ఇంతకుముందు ఎలా ఉంది, క్లీన్ చేశాక ఎలా ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా నీట్గా అయితే క్లీన్ అయింది. చూస్తున్నారు కదండి, డస్ట్ కూడా ఎలా వచ్చిందో చూసారు కదండి. ఈ విధంగా మనమైతే పడేసే వాటిని కూడా చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. నేను అయిపోయింది ఏం చేస్తామబ్బా ఇంకా ఊరికే పడేయాల్సిందే అని అనుకున్నానండి. కాదు, ఈ విధంగా యూజ్ చేయొచ్చు అని నేను అనుకున్నానండి. అది మీకు కూడా ఉపయోగపడుతుంది కదా అని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చూస్తున్నారు కదండి, పిల్లలు ఇలా నెయిల్ పాలిష్ అనేది ఇక్కడ అంటించేస్తారు, చూస్తున్నారు కదండి. ఈ విధంగా బండలకైతే అంటిస్తారు కదండి. అలాంటప్పుడు కూడా మనం కొంచెం స్ప్రే అనేది చేసుకొని నీట్గా తుడిచేసాము అని అంటే అలాంటి మరకలు, నెయిల్ పాలిష్ మరకలు కూడా లేకుండా ఉంటాయండి. చూస్తున్నారు కదండి, జస్ట్ స్ప్రే అనేది చేసి మనం వెంటనే తుడిచేయాలండి. ఆ తడి మీద ఉన్నప్పుడు అయితే మనకు టక్కున త్వరగా వచ్చేస్తాయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే నేనైతే ఈ వీడియో చేస్తుంటే మా బాబు అయితే మొత్తం అంతా గో అంత నెయిల్ పాలిష్ అంతా అంటించేసాడండి. అందుకోసమని దాన్ని కూడా నేను క్లీన్ చేస్తున్నానండి. ఈ విధంగా స్ప్రేతో అయితే మనం నెయిల్ పాలిష్ను కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఫ్లోర్ మీద పడిన నెయిల్ పాలిష్ని ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇలా కాటన్కి కొంచెం స్ప్రే అనేది చేసుకొని మనం వాషింగ్ మిషన్ బట్టల్లో వేసామంటే చాలా మంచి స్మెల్ వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.